ఫిబ్రవరి ఒకటిన బుధుడు మీ రాశి నుండి ఏడవ ఇల్లైన ధనుస్సు నుంచి ఎనిమిదవ ఇల్లైన మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. తిరిగి ఈ నెల ఇరవైన తొమ్మిదవ ఇల్లైన కుంభరాశిలో తన సంచారాన్ని ప్రారంభిస్తాడు. కుజుడు ఐదవ తేదీన ఏడవ స్థానమైన ధనుస్సు రాశి నుంచి ఎనిమిదవ ఇల్లైన మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు కూడా ఈ నెల పన్నెండున ఏడవ ఇల్లైన ధనుస్సు నుంచి ఎనిమిదవ ఇల్లైన మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ నెల పదమూడున సూర్యుడు ఎనిమిదవ ఇల్లైన మకర రాశి నుంచి తొమ్మిదవ ఇల్లైన కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. గురువు ఈ నెలంతా మీ రాశికి మొదటి ఇల్లైన మేషరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. శని తొమ్మిదవ ఇల్లైన కుంభరాశిలో, రాహువు పదవ ఇల్లైన మీనరాశిలో, కేతువు నాలుగవ ఇల్లైన కన్యారాశిలో తమ సంచారాన్ని కొనసాగిస్తారు. ఈ నెలలో మీకు కాస్త సాధారణ సమయం ఉంటుంది. కొన్ని అపోహలు లేదా అవమానాలు మరియు పని టెన్షన్లు ఉంటాయి. ఈ నెలలో మీ ఇల్లు లేదా పనిలో ఊహించని మార్పు ఉంటుంది. కెరీర్ పరంగా ఈ నెల ఎంతో ఒత్తిడి, పనిభారం అధికమవుతుంది. ముఖ్యంగా మొదటి పదిహేను రోజులు ఎక్కువ ఒత్తిడి ఉంటుంది. ఈ సమయంలో అనవసర విషయాల గురించి పట్టించుకోకుండా ఉండటం మంచిది. లేకుంటే అలా పట్టించుకోవటం వలన అవమానాలకు గురయ్యే అవకాశముంటుంది. ద్వితీయార్థం అనుకూలంగా ఉంటుంది. ఈ నెల ఆరోగ్యం పరంగా సామాన్యంగా ఉంటుంది. మీ ఆహారపు అలవాట్లు, కోపం విషయంలో జాగ్రత్తగా ఉంటే కొన్ని ఆరోగ్య సమస్యలు రావచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మూడో వారం నుంచి ఆరోగ్య సమస్యల నుంచి త్వరగా కోలుకోవడం జరుగుతుంది. డొట్ ఆర్థికంగా కూడా మీరు ప్రధానంగా వాహనం లేదా ఇంటి రిపేర్కు సంబంధించిన ఖర్చులు ఉంటాయి. ఈ నెలలో రెండో వారంలో కొన్ని అనుకోని లాభాలు కూడా సూచనలున్నాయి. ఈ నెలలో చివరి వారంలో ఆర్థిక విషయాల కారణంగా ఒక ప్రయాణం ఉంటుంది. ఈ నెల కుటుంబ జీవితం బాగుంటుంది. మీ జీవిత భాగస్వామి నుంచి మంచి మద్దతు లభిస్తుంది. మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. అనవసరమైన మాటలు మాట్లాడవద్దు. ఇది మీ స్నేహితులు లేదా కుటుంబ సభ్యులను బాధించవచ్చు. మీరు చేయాలనుకున్న ముఖ్యమైన ప్రయాణాలు ఆగిపోవటం కానీ వాయిదా పడటం కానీ జరుగుతుంది. డొట్ వ్యాపారులు ఈ నెలలో తక్కువ వ్యాపారాన్ని చూస్తారు. ఈ మాసం పెద్ద పెట్టుబడులకు మంచిది కాదు. భాగస్వామ్య వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే మూడో వారం వరకు వేచి చూడడమే మంచిది.